Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. అల్లరి మూకలు, ఆకతాయిల నుంచి అనుమతి లేని ర్యాలీలు, చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇష్టానుసారంగా వ్యవహరించే విప్లవకారులకు, రాజకీయ నాయకులకు హెచ్చరిస్తూ శ్రీకాళహస్తి పోలీసుల ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద లా అండ్ ఆర్డర్ ఏఎస్పీ కులశేఖర్ మరియు స్థానిక డీఎస్పీ ఉమామహేశ్వరరావు రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. జూన్ నాలుగవ తేదీ ఓట్ల లెక్కింపు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పోలీసులు నిర్వహించారు.